పురాణోత్సవం సందర్భంగా ఈ వేదిక మీద ఉన్నటువంటి సభా అధ్యక్షులు రంగనాయకులు గారు గౌరవాదితి అంచ్ గారు బాబా గారు రెడ్డి గారు శిల్ప ప్రియాంక గారు మరి ఈ సందర్భంగా ఈ పురస్కారాలకు అందుకోవడం కోసం తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి సోదర సోదర జర్నలిస్టులందరికీ ఇతర సోదరి సోదరి మనులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు ముందుగా క్షమించాలా సేపు ఆఫర్ అయింది అనుకోకుండా ఇక్కడ ఉన్నటువంటి కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారు వచ్చేటప్పటికి అక్కడ ట్రాఫిక్ జామ్ అయ్యి కొంచెం ఇబ్బంది అయింది రావడానికి సో అందుకని కొంచెం లేట్ అయింది క్షమించాల నేను కూడా మరి నా తెలిసిన తర్వాత మొదటి ఉద్యోగం ఒక జర్నలిస్ట్గానే ప్రారంభించాలంటే విషయం డిగ్రీ పూర్తయిన తర్వాత ఏం చేయాలని అనుకున్నప్పుడు అంతకుముందు నేను వార్తా పత్రికలకి కొన్ని వ్యాసాలు రాసినటువంటి సందర్భం ఉంది కొన్ని సంవత్సరాల మీద ఆ ఈనాడు సబ్ ఎడిటర్గా పంజాబ్లో ఉండేటటువంటి ఉద్దేశంతో వెళ్ళాను అస అసామర్థిక అది నాకు ఇస్తావాళ్ళని కూడా ఎందుకంటే నాకు జర్నలిజంలో ఏ రకమైనటువంటి అనుభవం లేదు అయినప్పటికీ కూడా ఆ ఇంటర్వ్యూ పెట్టండి అయితే వాళ్ళు అడిగారు ఈ నువ్వేలా సేవలు ఎవరన్నా రాశారా అంటే లేదు నేనే రాశానని చెప్పి చెప్పి మరి టూ చేయాల్సి వచ్చింది వాళ్ళు దానికి కన్విన్స్ అయ్యి నువ్వు జర్నలిస్ట్ ఎడిటర్ ఎడిటోరియల్ ఇది కాకుండా రిపోర్టింగ్కి సిద్ధమైన అని అడిగారు నాకేం అభ్యంతరం లేదు ఏదైనా చేస్తానని చెప్పి రెండో రోజు నుంచి రిపోర్టింగ్కి ఒప్పుకున్నాను విజయవాడ సిటీలోనే ఎక్కువ రిపోర్టింగ్ చేశాను ఆ రకంగా ఉన్నాటి పాటు నేను ఒక జర్నలిస్ట్గా పనిచేశాను జర్నలిస్ట్ ఉద్యోగం అంటే అంటే ఇది దాదాపు నైన్టీన్ ఎయిటీ ఎయిటీ వన్ ఆ ప్రాంతం దాదాపు ఐదు సంవత్సరాల దాదాపు నలభై నలభై సంవత్సరాలు దాటిపోయినటువంటి అప్పటికి ఇప్పటికి కూడా చాలా మార్పులు వచ్చినాయి అప్పుడు కొద్దిమంది మాత్రమే జర్నలిస్టులు ఉండేవాళ్ళు ప్రత్యేకించి పత్రికల్లో పనిచేసేటటువంటి వాడే జర్నలిస్టులు ఫ్రీలాస్ జర్నలిస్టులు కానీ అయితే ఇండిపెండెంట్గా ఇవాళ ఛానల్స్ పెట్టుకొని పనిచేసేటటువంటి జర్నలిస్టులు కానీ టీవీ జర్నలిస్టులు కానీ ఉండేవాడు కాదు కాబట్టి జర్నలిస్ట్ అనేవాడు కొద్ది మందే ఉండేవాడు కాబట్టి మన ఒక విజయవాడ నగరంలో మొత్తం చూసుకుంటే ఒక ఏడెనిమిది మంది పది మంది జర్నలిస్టులు ఉండేవాళ్ళు చాలా గౌరవప్రదమైనటువంటి పరిస్థితి ఉండేది చకటికైనా మర్యాద చేసేవాడు చాలా గొప్పగా ఉండేది అది గర్వంగా ఉండేది ఆ రోజుల నుంచి టెక్నాలజీ బాగా అభివృద్ధి అయింది మరి టీవీ ఛానల్స్ వచ్చినాయి టీవీలు వచ్చినాయి టీవీల నుంచి సొంతంగా యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని అదే కాకుండా ఫ్రీ లాన్స్ జర్నలిస్టులుగా ఇవ్వాలని మనం ఎన్నో రకాల విధానాల ద్వారా ప్రజలకి వార్తలు ఇచ్చే వార్తలు అందించేటటువంటి వార్తలే కాదు సినిమాలో విజ్ఞానం ఆనందం హాస్యం అన్నీ అందించేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి జర్నలిస్టుల సంఖ్య పెరిగిపోయింది ఒక రకంగా చెప్పాలంటే జర్నలిస్టుల సంఖ్య ఎంత పెరిగిందో మరి అదే రకంగా జర్నలిస్టుల మీద విమర్శలు కూడా అంతే పెరిగిపోయింది క్షమించాల నేను ఈ సభకు ఒప్పునే ముందు రంగనాయకులు గారికి చాలా స్పష్టంగా చెప్పాను రంగనాయకులు గారు నేను కొన్ని వాస్తవాలు మాట్లాడతాను మీ సభ్యులకి ఏదన్నా అభ్యంతరం బాధ కలిగిస్తే అంటే లేదని మీరు మాట్లాడాలన్నారు ఎందుకు మాట్లాడుతున్నారంటే ఏదైనా సరే ఒక వృత్తి కానీ ఉద్యోగం కానీ మనం చేసేటప్పుడు మనకి సరైనటువంటి గౌరవం ఉండాలి అదేవిధంగా సరైనటువంటి గుర్తింపు ఉండాలా అప్పుడే మనం ఆ వృత్తికి కానీ ఆ ఉద్యోగానికి కానీ న్యాయం చేయగలుగుతాం రంగనాయకులు గారు చెప్పారు కొన్ని సమస్యలు జర్నలిస్టులు ఉన్నటువంటి సమస్యలు అది నేను సమస్యల గురించి తర్వాత చెప్తాను ఎందుకంటే నాకు బాగా తెలుసు కాబట్టి నేను ఆ విషయాల గురించి చెప్తాను ముందు మనల్ని మనం ఆత్మవ్యవస్థ చేసుకుని మనం ఎంతవరకు వృత్తిపడ్డ నిబంధనతో పనిచేస్తున్నాం అనేటటువంటిది ఒకటి మనం ప్రశ్నించుకోవాలి సెల్ఫ్ ఇంట్రాక్షన్ సెల్ఫ్ ఫిక్సిజం అనేటటువంటి మనకు చాలా అవసరం ఆత్మవిమర్శ అవసరం అదేవిధంగా ఇంట్రాక్షన్ అవసరం మనం వృత్తిని ఖచ్చితంగా సమాజహితం కోసం కానీ మనం ఇస్తున్నటువంటి వార్తలు కానీ చెప్తున్నటువంటి అంశాలు కానీ ఏ రకంగా ఉపయోగపడుతున్నాయి అనేటటువంటి ఒకటి మనం ప్రశ్నించుకోవాలి మనం హక్కుల గురించి అడుగుతున్నప్పుడు బాధ్యతల గురించి కూడా మనం నేర్చుకోవాల్సినటువంటిది అవసరం ఉంది ప్రత్యేకించి జర్నలిస్టులు ఇవాళ ఈ తరం జర్నలిస్టులు తీవని పిల్లలు మీరు ఏమనుకోవద్దు ఎందుకంటే నేను చూస్తున్నాను కాబట్టి ఒక ఒకప్పుడు జర్నలిస్ట్గా కనీసం నాకు ఆ హక్కు ఉందని అనుకుంటున్నా మీరు స మొదట భాష దగ్గర నుంచి రెండోది మనం వాడేటటువంటి పదాల గురించి కానీ మనం మాట్లాడేటటువంటి విషయాల గురించి కానీ గౌరవం పుంతతనం పెరిగేటటువంటి విధంగా ఉండాలి తప్ప మనం ఒకరిని కించపరిచే విధంగా లేకపోతే బాధ కలిగించే విధంగా ఉండొద్దు చెప్పేసి నేను కోరుకుంటాను ఎందుకంటే తెలుగు భాషకి మరి తెలుగు భాష గురించి అది చెప్పాలంటే అది పెద్ద చాలా ఎక్కువ సమయం పడుతుంది ఇది సందర్భం కాదు ప్రత్యేకించి తెలుగు జర్నలిస్టులు వాళ్ళు తెలుగు భాషలో అర్థమయ్యేటటువంటి విధంగా నేను వ్యాకరణ సంబంధమైనటువంటి భాష మాట్లాడాలంటే ప్రజలు మాట్లాడేటటువంటి భాష కనీసం అర్థమయ్యే రకంగా కూడా మాట్లాడేటువంటి పరిస్థితి లేదు ఇది నా ఫస్ట్ క్రీవెన్స్ నాకు మొదట అభియోగం రెండోది మనం ఇచ్చేటటువంటి వార్త చాలా నిష్పక్షపాతంగా వాస్తవాలకు దగ్గరగా ఉండాలి అప్పుడే మన మీద నమ్మకం పెరుగుతుంది గౌరవం పెరుగుతుంది ఇవాళ దురదృష్టవ శాతం ఏంటంటే వెనకటి రోజుల్లో అంటే వార్త రాయాలంటే ఇవాళ జరిగినటువంటి వార్త ఇవాళ రాత్రి పన్నెండు గంటల వరకు మనకు టైం ఉండేది ఎందుకంటే అది వార్త పత్రికల్లోనే వచ్చేది కాబట్టి అప్పటికప్పుడు పబ్లిష్ చేయాల్సినటువంటి అవసరం లేదు కాబట్టి మనం ఇంకా ఎక్కువ వివరాల సేకరించి చేసే అవసరం లేదు అయితే దురదృష్టవ శాతం టీవీ ఛానల్స్ వచ్చిన తర్వాత బ్రేకింగ్ న్యూస్ వచ్చిన తర్వాత ట్వంటీ ఫోర్ సెవెన్ న్యూస్ వచ్చిన తర్వాత ఎంత అరాచకం జరుగుతుంది అనేటటువంటి విషయం మీరు తెలుసు ఒక సంఘటన జరగక జరగకపోయే ముందే జరిగినట్లు ఇచ్చేయటం సంఘటనకున్నటువంటి అనేక అంశాలను ఊహించుకొని రాయటం ఊహించుకొని చెప్పడంతో చాలా కన్ఫ్యూజన్ ఇది మంచి పద్ధతి కారణం మన టెక్నాలజీని మనం వాడుకుంటున్నామంటే టెక్నాలజీ సమాజానికి ఉపయోగపడే విధంగా మనం గౌరవం పెంచే విధంగానే ఉండాలి తప్ప మనం దాన్ని దుర్వినియోగపరచుకునేటువంటి విధంగా ఉండకూడదు ఇవాళ పోటీ ప్రపంచం నిజమైన పోటీ నడుస్తుంది ఒక ఛానల్లో ఒక న్యూస్ మళ్ళీ ఒక ఛానల్లో ఒక నిమిషం కన్నా తక్కువ కనుక వచ్చేటట్టయితే అది చాలా వెనకబడిన విధంగా ఫీల్ అయిపోయేసి అంటే యాజమాన్యం ఆ ఛానల్లో న్యూస్ వచ్చింది నువ్వు ఎందుకని ఇంకా చెప్పలేదనో నువ్వు ఎందుకు ఇంకా ఇచ్చేయలేదనేటటువంటి అడిగేటటువంటి వద్దు ఇవాళ యాజమాన్యం జనరలిస్ట్ని గుర్తించేటటువంటిది లేకపోతే గౌరవించేటటువంటి పద్ధతి కూడా తగ్గిపోయినటువంటి పరిస్థితి ఎందుకంటే క్వాలిటీ ఆఫ్ ది జర్నలిస్ట్ అనేటటువంటిది కనుక కలగకపోతే మనం ఏదైనా సబ్జెక్ట్ ఇవాళ సబ్జెక్ట్ స్పెషలిస్ట్ జర్నలిస్టులు వచ్చారు మరి లీగల్ ప్రూప్స్కి సంబంధించినటువంటి వాళ్ళు లీగల్ జర్నలిస్టులు వచ్చారు అదేవిధంగా ఆర్థిక సంబంధం వచ్చినటువంటి విషయాలు చెప్పిన ఆర్థిక జర్నలిస్టులు వచ్చారు సంగీతంగానే కళలకు సంబంధించిన వాళ్ళు స్పెషలిస్టులు అయిపోయారు రాజకీయాలకు సంబంధించినటువంటి జర్నలిస్టులు వాళ్ళు స్పెషలిస్టులు అయ్యారు ఇట్లా చాలా స్పెషలిస్టుల అయిపోయింది జర్నలిజం కూడా అందుకని మనం ఏ రకమైనటువంటి సబ్జెక్ట్ మీద మనం జర్నలిజం జర్నలిస్ట్గా రాణించాలనుకుంటున్నామో ఆ సబ్జెక్ట్కి సంబంధించినటువంటి అంశాల మీద మనం క్షుణ్ణంగా నేర్చుకొని మనకి ఒక అవగాహన వచ్చిన తర్వాత కనుక మనం వెనక చేస్తే మనకు చాలా గొప్పగా ఉంటుంది ఇంకొక విషయం మనం ఇంకొక వ్యక్తి గురించి ఏదైనా ఇంటర్వ్యూ కానీ ఎక్కడన్నా వెళ్ళినప్పుడు ఆ వ్యక్తికి ఉన్నటువంటి ఆ వ్యక్తి గురించి పూర్తి అవగాహన ఉండాలా ఆయన గురించి మనం అడగబోయేటటువంటి ప్రశ్నలు కానీ ఆయన దగ్గర నుంచి మనం ఎక్స్పెక్ట్ చేసేటటువంటి సం ఆన్సర్స్ గురించి మనకు ఒక క్లారిటీ అనేటటువంటి ఉండాలి అప్పుడే మనం ఒక జర్నలిస్ట్గా చక్కగా రాణించగలుగుతుంది ఇటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలని ప్రత్యేకించి ఈ తరం జర్నలిస్టు కనుక నేర్చుకోకపోతే మరి జర్నలిస్టులు అంటే గౌరవం ఉండేటటువంటి పరిస్థితి వార్తా పత్రికలు నమ్మేటటువంటి పరిస్థితి ఛానల్స్ నమ్మేటటువంటి పరిస్థితి కూడా లేదు ఎందుకంటే సోషల్ మీడియా పోయిపోయిన తర్వాత ఇవాళ మొదట్లో అంతా టీవీలో ఒకప్పుడు కనుక పేపర్లో అత్యక్షాలతో ఇస్తే నిజమే అంతా నమ్మేవాళ్ళు ఇవాళ పత్రికల్లో వచ్చినటువంటి వార్తలు కానీ టీవీల్లో వచ్చినటువంటి వార్తలు కానీ సోషల్ మీడియాలో వచ్చినటువంటి వార్తలు కానీ నిజవంత అనేటటువంటి దాని మీద సందేహాలు అవన్నీ ఉండి మరి సందేహాస్పదమైనటువంటి దోరంతో చూస్తున్నాను తప్ప నమ్మటం నమ్మకం కలిగించాలంటే నిజాయితీతో కూడినటువంటి నిష్పక్షపాతమైనటువంటి రిపోర్టింగ్ కానీ అది చేయటం వల్ల మనకి గౌరవం జరుగుతుంది ఇంకోటేంటంటే ఒక జర్నలిస్ట్గా చెప్తున్నాను నేను జడ్జిగా కూడా చేశారు కాబట్టి చెప్తున్నాను ఇతర ఏదైనా సంస్థ గురించి కానీ ఒక వ్యక్తుల గురించి కానీ కనుక వాళ్ళ వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది అనుకుంటే దానివల్ల వాళ్ళు అనుకుంటే ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ అని అంటే ఎదుటి మనిషిని మీ గురించి ఈ రకమైనటువంటి ఆరోపణలు వచ్చినాయి కాబట్టి మీరు ఏమైనా చెప్తారా నేను ఈ రకమైనటువంటి వార్తని పబ్లిష్ చేస్తామని అని చెప్పి చాలా అవసరం ఎందుకంటే ఎవరికైనా సరే రైట్ టు ఎక్స్ప్రెస్ హిస్ గ్రీవెన్స్ అంటే తన తరఫున సమాధానం చెప్పేటటువంటి హక్కు ఉండదు అందుకని ప్రిన్సిపల్స్ జస్ట్ అనే జస్టిస్ అనేటటువంటి మనం ఒక జర్నలిస్ట్గా ఫాలో కావాల్సినటువంటి అవసరం ఈ చర్యలు కనుక తీసుకొని అది ఇంకొకటి ఇప్పుడు రంగనాయుడు గారితో మాట్లాడేప్పుడు ఉన్నారు ఇవాళ చాలా జర్నలిస్ట్ అసోసియేషన్స్ సంఘాలు ఫెడరేషన్స్ అన్నీ ఉన్నాయి ఎక్కువ ఉండటం తప్పని నేను అన్న కానీ కొద్దిమంది జర్నలిస్టుల కోసం ఇన్ని రకాల సంఘాలు ఇన్ని రకాల అసోసియేషన్స్ అవసరం లేవు అన్నీ కూడా ఒక పార్టీ మీద కనుక ఉంటే మీరంతా కూడా ఒక సంఘటితమైనటువంటి శక్తిగా ఉంటేనే ప్రభుత్వాలు కానీ వ్యక్తులు కానీ మిమ్మల్ని గౌరవిస్తారు మీ హక్కుల సాధించుకోవడానికి ఉపయోగపడుతుంది మీకు మరి మీ సంక్షేమం కోసం ఉపయోగపడుతుంది జర్నలిస్టులు అంటే చాలామందికి ఎటువంటి అభిప్రాయం ఉంటుందంటే చాలా డబ్బు చాలా జీతం వస్తుంది వీళ్ళకి అంతేకాకుండా వీళ్ళకి పైన డబ్బులు ఇస్తారు చాలా విలాసవంతమైనటువంటి జీవితం కడుతుంది అనేటటువంటి కూడా అభిప్రాయం మీకు తెలుసు వాస్తవానికి అటువంటి వాళ్ళు మరి ప్రపంచం దేశంలో చాలా కొద్ది సంఖ్యలో ఏదో వేల నెలకి పడినటువంటి వంద రోజుల మంది జర్నలిస్టులు ఉంటారు మిగతా తొంభై తొమ్మిది పైగా శాతం పైగా జర్నలిస్టులు అంతా కూడా మరి కొనడానికి ఇల్లు లేక అది పిల్లలు సరిగ్గా చదివించుకోలేక నానా కష్టాలు పడి ఇరవై నాలుగు గంటలు కూడా మరి కష్టపడాల్సింది జర్నలిస్ట్ ఉద్యోగం అనేటటువంటి డాక్టర్ ఉద్యోగం లాంటిది ట్వంటీ ఫోర్ అవర్స్ మీకు అలర్ట్గా ఉండాల్సిందే మీకు ఎప్పుడు న్యూస్ ఎక్కడ అందుతుందో ఆ ప్రాంతానికి పోయేసేసి వెళ్ళడానికి అవ్వాలనుక మరి చల్లనిక కష్టపడితేనే మీరు వార్తలు సేకరించగలుగుతారు అంతే తప్ప మీరు ఇంట్లో ఉండి ఎవరితో ఫోన్ చేసి అక్కడ ఏదో అయిందంట అని చెప్పేటటువంటి హియర్సే మాటలతో కనుక జర్నలిజం చేస్తే మీరు జర్నలిస్ట్గా రాణించరు ఇటువంటి విషయాల్లో కనుక మీరు జాగ్రత్తలు తీసుకొని మీ ఆరోగ్యం గురించో సంక్షేమం గురించో మీ పిల్లల భవిష్యత్తు గురించో మీ భద్రత గురించో మరి ఒక సంఘటనమైనటువంటి సంఘంగా ఉన్నప్పుడే మీ సంక్షేమ సంఘం పెట్టినటువంటి ఐక్యత సంక్షేమం భరోసా అనేటటువంటి ఆశయాలు నెరవేర్తాయని చెప్పేసి మీరు అనుకోవాలి అందుకని బలమైనటువంటి జర్నలిస్ట్ సంఘం అనేటటువంటిది అవసరం అదేవిధంగా జర్నలిస్టుల సంఖ్యను కూడా నియంత్రించాల్సినటువంటి రోజులు వచ్చినాయి మరి ప్రతి జర్నలిస్ట్ అనేటటువంటి పరిస్థితి కాకుండా ఫోన్ ఉన్నటువంటి ప్రతి వాడు ఒక వార్తని ఒకరోజు పబ్లిష్ చేస్తే అంత మాత్రానికి జర్నలిస్ట్ అయిపోతాడని చెప్పేసి అనుకునేటటువంటి రోజులు పోవాలా ఒక ఖచ్చితమైనటువంటి క్రమశిక్షణతో కూడినటువంటి ఒక సంఘం ఉండాలా వాళ్ళకు గుర్తింపు ఉండాలా గుర్తింపు కార్డులు ఉండాలా అదేవిధంగా ఖచ్చితంగా సంవత్సరంలో ఒకసారి సార్లు ఒక వారం రోజుల పాటు లేకపోతే నాలుగు రోజుల పాటు మీరు ట్రైనింగ్ తీసుకోవాలా శిక్షణ తరగతులకి అటెండ్ అవ్వాలా మరి జర్నలిజంలో ఉన్నటువంటి పెద్దలను లేకపోతే వివిధ రంగాలకి ఉన్నటువంటి పెద్దలను మీరు పిలిచి వాళ్ళ ద్వారా మీరు విషయాలు తెలుసుకొని మీరు జ్ఞానాన్ని పెంచుకుంటేనే మీకు ఉపయోగం కలుగుతుంది మీకు గౌరవం కలుగుతుంది అనేటటువంటిది నేను ఆశిస్తూ మరి మీకు సంబంధించినటువంటి అనేక సమస్యలు నేను నిజం ఒప్పుకుంటాను సమస్యల పరిష్కారానికి మరి మీరు సంఘటన కాకపోతే అవి పరిష్కారం కావాలనేటటువంటిది కూడా ఉంది అంతే అంతేగా పోటీ ప్రపంచంలో ఒక జర్నలిస్టును ఒక జర్నలిస్ట్ అగౌరవం పంచుకునేటటువంటి పద్ధతుల్లో కనుక ఉంటే మీకే అగౌరవం మిగుతుంది గౌరవం తక్కుది విషయం కూడా గుర్తుపెట్టుకోండి బాధ్యతతో కూడినటువంటి జర్నలిజం చేస్తేనే మనకి భవిష్యత్తు ఉంది మరి సమాజంలో జర్నలిస్ట్ అనేటటువంటి వాడు మరి ఒక అడ్వకేట్ లాగాను ఒక జడ్జి లాగాను ఒక న్యాయవాది లాగా గుర్తింపు పడాలంటే మరి వాడు ఖచ్చితంగా ఒక బాధ్యతతోటి ప్రవర్తించాల్సినటువంటి అవసరం ఉంది అంతే తప్ప మన మీద అపప్రదతోటి మనం నమ్మ మన మీద నమ్మకం పోయినప్పుడు మనకు గౌరవం ఉండదు అనేటటువంటి విషయం పెట్టుకొని మరి అప్పారావు గారు చెప్పినట్టు దేశంను ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచమన్నా దేశమంటే మట్టి కాదు దేశమంటే మనిషిపోయి సొంత లాభం కొంత మానుకొని పొరుగువాడికి తోడ్పడవ ఈ దేశమంటే మట్టి కాదు ఈ దేశమంటే మనుషులు అయినటువంటి సృప్తితో సమాజం కోసం దేశం కోసం మీరు పనిచేస్తారని ఈ సందర్భంగా ఈ ఉగాది పురస్కారాలు అందుకోబోయేటటువంటి మిమ్మల్ని అందరినీ ఈ కుటుంబ సభ్యులని అందరినీ కూడా అభినందిస్తూ నా ఆలస్యానికి క్షమించమని కోరుతూ